రోడ్ల మీద నిలుచున్న నా అన్నవారందరూ గ్రౌండ్లోకి రావాలి రన్నం. ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసుకుందాము రన్నం. ఎన్నో ఉద్యమాల్లో పోరాటాల్లో మనతో మమేకమై ఆడుతూ పాడుతూ తన జీవితాన్నే మన జాతి ప్రజల కోసం అంకితం ఇచ్చిన మన ఆడబిడ్డ పుష్పక్క మన మధ్య ఉంది రన్నా. ప్రజా ఉద్యమాల్లో భాగమై వచ్చినాక, ఎర్ర జెండాను చేత పట్టుకొని వచ్చినాక, ఇవాళ మాదిగొల్ల డప్పును సంకనేసుకొని నా సావైన బతుకైన మీతోటేనన్నది బిడ్డ. నిజమా కాదా?
నిజమే.
నిజమైతే సప్పట్లు, కాదైతే నన్ను కొట్టాలి.
అవునవును,
ఏది అక్కేది?
కాదు కాదు,
హలో, ఏం తెలుసు, నువ్వు చచ్చినాడు కొట్టేది కూడా తప్పే. గట్టిగా చప్పట్లు.
అందుకే అందుకే నేను చచ్చిపోయినప్పుడు డప్పు కొట్టాలని, ఎవరు చనిపోయినా డప్పు కొడుతున్నా నేను. ఏదన్నా ఏ కోశాన్నా నాకు ఇంత పెట్టుకుంటుందేమోనని ముందే డప్పు కొట్టు.
ఈ పాటను నా నోట కంటే అక్క నోటే బాగుంటుంది, పుష్పక్క నోటే బాగుంటుంది. మనం పుష్పక్కతోటే పాడిపించుకుందాం. పాడిపించుకుందామా? పాడిపిద్దామా? మీరు మరి గట్టిగా చప్పట్లు కొడితే ఆమోదం తెలిపినట్టు అక్క ముందుకు వస్తుంది. చెల్లె నిర్మల పక్కన ఉండాలి. చెల్లె నిర్మల, అక్క వసంత, మాల వసంత. ఈ వర్గీకరణకు మద్దతుగా ఏకైక మాల ఆడబిడ్డ వచ్చింది. ఈ వర్గీకరణ న్యాయమే, బుద్ధి లేని కొంతమంది మాలలు మాత్రమే వ్యతిరేకిస్తున్నారు, నాలాంటి బుద్ధున్న జీవులు ఇక్కడనే ఉంటామని చెప్పి వసంతకు వచ్చింది.
కొట్టు గట్టిగా చప్పట్లు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందువల్ల ఇప్పుడు ఆ నా పెద్దక్క వర్గీకరణకు మద్దతుగా వచ్చింది సునీతక్క. మరి ఇప్పుడు పుష్పక్క మీ అందరి చప్పట్లతో అందరి సమక్షంలో అందరం ఒక్కసారి సభ లేచి ఆడే విధంగా, దద్దరిల్లే విధంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుందాం గనక అక్క గొంతు విప్పుతుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రేపు భవిష్యత్తులో వర్గీకరణ అమలైన వర్గీకరణను సుప్రీంకోర్టు తీర్పిచ్చి చేసుకోవచ్చని చెప్పిన వర్గీకరణను అమలు అయ్యేంత వరకు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పోరాడుతూనే ఉంటాం. సేమ్ టైం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, చిత్తశుద్ధితో ఉంది కనుక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు పరచుకోవడం కోసం మరో పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్న నకరికల్లు శాసనసభ్యులు అండా టైగర్ వేముల వీరేష్ అన్న గట్టిగా చప్పట్లు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన గౌరవ పెద్దలు Osmania university principal, Osmania university professor అని ఇంతకాలం పిలుచుకునేది, ఇప్పుడు ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా నియామకమైనటువంటి మనందరి పెద్దన్న కాశీమన్న గారిని గౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చప్పట్లు. రైట్, ఓకే, మీరు మమ్మల్ని చూడాలి. ఇప్పుడు పుష్పక్క మీ ముందు అద్భుతమైనటువంటి పాట దళిత పులులమ్మ. కొంచెం జరగండి, నిర్మల పిలుస్తుంది, జరగండి. రిధం కనపడాలి పాడే వాళ్ళకు, రిధం కనపడాలి. జరుగురి మాలోళ్ళు, మాదిగోళ్ళు, గౌనోళ్ళు అందరు ఇస్తుంటారు. రైట్.
ఏదో రాక రాకొచ్చిన ఒక్క ఆడపిల్ల నిలకూడదామని చూస్తున్నావే. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా,
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా,
ఏ మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా,
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
అణగారిన బిడ్డల ఆత్మగౌరవం కోసం మా వంతు మాకు వాటా కావాలి. మా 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 వాటా మాకివ్వకపోతే గుంజుకొని గుద్దుకొని తీసుకుంటాం బిడ్డలని వచ్చిన ఆత్మగౌరవ ఎస్సీ వర్గీకరణని సాధిస్తామని వచ్చిన బిడ్డలందరికీ కళాకారుల తరపు నుంచి పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ, దళిత పులులమ్మ ఏయ్ కారం చెడుపు స్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ,
కారం చెడుపు సాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
అరే కారం చేడుల కలదొక పల్లె పల్లె పేరురా మాదిగ పల్లె,
పల్లె పేరు రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె,
ఏ కారం చేడుల కలదొక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె.
పల్లె పేరు రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె.
మాలా సాయపు మాదిగ పల్లె లాంటిది, మాలా
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
అంటిది. శరణు గోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె. అరే సురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు.
మాట సక్కగా రాని అంటారు, మాట సక్కగా రాని అంటారు.
ఏయ్!
హలో హలో
ఎవడబ్బా సొందింటలేమ్ర మేము సొత్తేమో ఇష్టమంటారు.
దళిత పొలాలమ్మ కారం చెరుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పొలాలమ్మ.
ఉన్న బట్టలు తెల్లకు తుప్పని మల్లె పువ్వుల పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు,
ఏ ఉన్న బట్టలు తెల్లకు తుప్పని మల్లె పువ్వుల పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
కర్మదాతవా క్రైస్తవ మతమని కుమిలిపోయిన కూలి బిడ్డలే.
కూలిపోయినా కూలి బిడ్డలు, కూలిపోయినా కూలి బిడ్డలు.
తల్లిని చెల్లిని అవ్వని తిట్టిన నోరు మెదపని మూగ జీవులే.
నోరు మెదపని మూగ జీవులే, నోరు మెదపని మూగ జీవులే.
కుర్చీల కూర్చొని కాఫీ తాగినా, చల్ల తాగినా, నీళ్లు తాగినా ఉన్న కడుపులకి కడుపుల మంట.
దళిత పులులమ్మ కారం చెరుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
ఏయ్! దళిత పులులమ్మ అరే కారం చెడుపు స్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
ఈ అవకాశం ఇచ్చిన సోమన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హల్ హల్.